మన యొక్క జీవితంలో మరిచిపోకూడనటువంటి ఐదు విషయాలు అదే తీరు ఈ విషయాలు చెప్పగా మనము ఈ యొక్క సందేశాన్ని ముగించుకుంటాం నమ్ముడు జీవితం ధారాళం కార్యంగా ఓర్తెరికినవరా మనము మన జీవితాల్లో చాలా విషయాలు మనసులో పెట్టుకుంటాం గుర్తుంచుకుంటాం కదా నమ్మల ఆరక ఆరగిల నమ్మలోడు దోషం చేదా నమ్మల మనసి వెచోడి ఎవరైనా మనకి ఏదైనా కీడు చేశారు అనుకోండి అది సంవత్సరాల తరబడి అది గూడు కట్టుకొని ఉంటది మన హృదయాల్లో చరుపు కాల సంభవరి కొందరుంటారండి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే చిన్నప్పుడు ఎప్పుడూ జరిగిపోయిన విషయాలు కూడా ఇప్పుడు రేపు మాపు కాటికి పోతారు అయినా గుర్తు ఉంటాయి అలాంటివన్నీ పే ఉపేక్షణం కానీ అలాంటివన్నీ మర్చిపోవాలి దైవధన కార్యంగా దేవుని వాక్యంలో ఏదైతే చెప్పబడిందో వాటిని మనం మన హృదయం హృదయంలో ఉంచుకోవాలి అదే దైవదన తుర్చు పరేడద అందులో సమయం ఇలా నేను అలాగే క్రమంగా చాలా విషయాలు చెప్పాలనుకున్నాను కానీ సమయం లేని కారణం చేత నాలి బైబిల్ ట్రాన్స్లేషన్ తెలుగు ట్రాన్స్లేషన్ మలయాళం ట్రాన్స్లేషన్ ఒక అల్పం అంగ వ్యత్యాసం ఉన్నది తెలుగు ట్రాన్స్లేషను అలాగే మలయాళం ట్రాన్స్లేషన్ లో చిన్న చిన్న తేడాలుంటాయి పెద్ద సమస్య ఏం కాదు కానీ నేను చదివినప్పుడు లేదా మీరు చదివినప్పుడు ఈ రెండు కొంచెం ఎక్కడో చిన్న చిన్న తేడాలు అనిపిస్తాయి అయినా పర్వాలేదు చోదీ మీరు మధ్యలో కొన్ని ప్రశ్నలు వేస్తా ఉంటాను ఉత్తరం పరయా తయారాయిల్ ఆ మీరు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండండి ఆమె చెల్లడానికి పెట్టండి అంగ తల కూలికు కొందరేమో వెంటనే తల ఉప్పుతారు ఎలాగా కొందరేమో తల దించేస్తారు పోపు చెప్పలేక నింకరి పడిల్ల తలని ఎవరు అండి దిగడం మీకు తెలిసినా తెలిగిపోయిన ధైర్యంగా నాకు అన్నీ తెలుసు అన్నట్టుగానే ఉండండి పని కలిగిన దీవం పుదయ నియమతి ఏట్ కూడు పుస్తకంగా చర్చించుకు గదా రాత్రి మనము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబుల్లో కొత్త నిబంధనలు ఎక్కువ భాగం రాయడానికి దేవుడు వాడుకున్న వ్యక్తి ఎవరు పౌలు కూర్చున్న వారు వింటున్నారండి వింటున్నారా పొరగిలి వెనుక వెనుక వెనుకున్నటువంటి వాళ్ళు

സൂപ്പർപത്തി മുതൽ നമ്മൾ പുസ്തകം ചതിക്കുകയും മനമു ദേവിന വാക്യാർക്കോലി ഈ പുസ്തകം പഠിക്കാൻ നമ്മൾ ലോകത്ത് ജീവിക്കരുത് ഈ പുസ്തകം ചതവകൊണ്ട അസീ ഭൂമിയെ ജീവിച്ചല്ലേ കഥ നമ്മളൊരു സഭയിലെ വിശ്വാസിയാണെങ്കിൽ సంఘంలో ఒక విశ్వాసి అయితే పలు కార్యాలు అరజీరికడం చాలా విషయాలు తెలుసుకోవాలి నిజంగా రక్షికపట్ల సభ్యులు బంద్ కలిగింబోట్ మీరు రక్షించబడి సంఘంలో మీరు ఎదుగుతున్న కొలది ఉన్నామదా అరజీరికేల కార్యం మొట్టమొదట తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రార్థకి అరజీరికడం ప్రార్థించడం తెలుసుకోవాలి మనుషులు ప్రార్థికని అడిగాము ప్రార్థించడం తెలుసు కదా

ప్రసంగించడం ఎలాగో నేర్పించలేదు ఆయన ప్రార్థికాడు ఆయన విశ్వాసం ప్రసంగిక ఎవరూ మస్ట్ പഠിക്കണം మనము ప్రసంగం చేయడం ఎలాగో నేర్చుకోవాల్సిన అవసరం లేదు కానీ ప్రార్థించడం ఎలాగో నేర్చుకోవాల్సినటువంటి అవసరం మనకుంది కొంచెం ప్రాయములవరు వరే ప్రార్థిక ఈ విషయము చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధులైనటువంటి వారు కూడా నేర్చుకొని తీరాలి అది చాలా ప్రాముఖ్యమైనది అత్యవసరమైనది ఎండే మగళ్ళే మగల్ ఆ అంజు వయసుళ్ళపోలు అవ ప్రార్థించు మొబైల్ ఇంక రికార్డు చేయ అయితే మా బాబు వాళ్ళ పాప ఒక ఐదు సంవత్సరాలప్పుడు ఇలాగ మొబైల్ పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటుంది అది ఫేస్బుక్ వీడి లోకం ముడివే నరణం అది ఫేస్బుక్ లో లోకం అంతా తెలిసిన సంగతి అది కెనడా అయిన ఆల్కారనే పిలిచు కెనడా లో ఉన్నటువంటి వారు నన్ను ఫోన్ చేశారు గల్ఫ్ ఇన్ ఆల్కారనే పిలిచు గల్ఫ్ లో ఉన్న వారు పిలిచారు అంగన ఉల్లక్షం అది కాదు ఒక లక్ష మంది పై చిలుకు వారు చూశారు లోకం ఆమె ప్రార్థించిన విషయం ఈ ఫేస్బుక్ లో పెడితే అది లోకం అంతా తెలిసిపోయింది అంగళ పరచుకుడుతుందా అది ఎవరు మేం చెప్పిన కాదు ప్రార్థన ఆమెకి ఆమె ప్రార్థన చేసింది కుజున సందేహ సమేత వీటిని ప్రార్థిక మన పిల్లలు మన కుటుంబంతో కలిసి ప్రతి సాయంత్రము ఉదయ కాలము ప్రార్థన చెయ్యాల సమయ భార్య భర్త గుటి ప్రార్థిక ప్రతి ఉదయ కాలమే కాదు ప్రతి సాయంత్రమే కాదు అందరము లేచి లేవగానే ఏం చేయాలంటే మొట్టమొదట అందరినీ పిలుచుకొచ్చి కూర్చోబెట్టి ప్రార్థన చెయ్యాలి పోలి భవన కుటుంబ ప్రార్థన నిర్తీ మేము మా జీవితంలో ఏ రోజు కూడా కుటుంబ ప్రార్థన అనేది ఆగిపోవడం అనేది జరగలేదు టీవీ నేర్తి ఓఫ్ ఎక్కడం టీవీ ఉంటే వాటి ముందే ఆఫ్ చేయండి మొబైల్ ఒక మార్చివెక్కడం మా మొబైల్ ని పక్కన పెట్టండి అందులో వైగుట పాట మినిమం రెండు పాటలు ఒక పాట లేకపోతే రెండు పాటలైనా పాడి బైబిల్ బైబుల్ బైబిల్ చదివి ప్రార్థించి యోగా ఆ విధంగా ఇంట్లో ఉన్నటువంటి ఆ ప్రార్థన కూడికను ముగించి అప్పుడు మీ పని పాటలు చేసుకోండి అది ప్రత్యేక అనుగ్రహం అది మీ యొక్క కుటుంబానికి చాలా ఆశీర్వాదకరం విశ్వాసలు ఉన్నామది అరగదు ప్రార్థికని అరియణం మనం విశ్వాసులుగా ప్రార్థన చేయడం నేర్చుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది రెండవది బైబిల్ వాయికాని అరిగె రెండవది బైబిలు నేర్చు చదవడం నేర్చుకోవాలి ఆమె ఎల్లరు బైబిల్ వాయికనం బైబిల్ చదవడం నేర్చుకోవాలి ఈ బైబిల్ వాయికాని క్రింది బైబిల్ చదవకుండా ఎవరు ఉండకూడదు ఒక దివసం ఒక అధ్యాయం గింజలు వాయికణం ఒక దినానికి ఒక అధ్యాయమైనా ఖచ్చితంగా చదివి తీరాలి ైబిల్ అధ్యాయం బైబిల్లో ఎక్కువ అధ్యాయాలు రాసింది ఎవరు ఏ అధ్యాయం ఎవరు ఎక్కువగా అధ్యాయాలు రాశారు బైబిల్లో ఎక్కువ అధ్యాయాలు రాశారు దావీదు దావీదు ఓకే అదే ఏటో మళ్ళీ పుస్తకం సంకీర్తనమాన ఎక్కువ అంటే కీర్తనల గ్రంథంలో అంటే పుస్తకాలన్నిట్లో ఎక్కువ అధ్యాయాలు దావీదు కీర్తనల గ్రంథం నూట డెబ్భై ట్రాన్సఫర్ నూట యాభై కీర్తనలు అందులో ఏటో కూడా అందులో ఎక్కువ రాసింది ఒక డెబ్భై మూడు కీర్తనల వరకు రాశాడు దావీదే పైసలు

అంతే కార్యం నేను ఈ రోజు చెప్పబోయే